నెల్లూరు నగర వైసీపీలో వర్గ విభేదాలు పార్టీపై ప్రభావాన్ని చూపిస్తున్నాయి. నియోజకవర్గ సమన్వయకర్త ఖలీల్ అహ్మద్ నేతలందరినీ కలుస్తూ తనకు సహకరించాలని కోరుతున్నారు. కానీ కొందరి నుంచే సానుకూల స్పందన వస్తుంది. అసలే ఓవైపు ఎన్నికలు ముంచుకొస్తున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో అందరినీ సమన్వయపరచలేక తలపట్టుకునే పరిస్థితి నెలకొంది.
నెల్లూరు నగర అసెంబ్లీ నియోజకవర్గం నుంచి 2014తో పాటు 2019లో వైసీపీ తరఫున పోటీ చేసి విజయం సాధించారు అనిల్ కుమార్ యాదవ్. 2024లో కూడా అదే స్థానం నుంచి ఆయన పోటీ చేయాలని భావించారు. ప్రచారాన్ని కూడా ముమ్మరం చేశారు. కానీ పార్టీ అధిష్టానం ఆలోచన మరోలా ఉంది. అనిల్ను లోక్సభ అభ్యర్థిగా నరసరావుపేటకు పంపింది. దీంతో నెల్లూరు సిటీ వైసీపీ టికెట్ను పలువురు ఆశించారు. సీఎం జగన్ను వ్యక్తిగతంగా కలిసి తమ పేర్లను పరిశీలించాలని కోరారు. కానీ ప్రధాన అనుచరుడు నెల్లూరు డిప్యూటీ మేయర్ ఖలీల్ అహ్మద్ను సమన్వయకర్తగా నియమించేలా చూశారు అనిల్ కుమార్ యాదవ్. నెల్లూరు నగరానికి ఖలీల్ అహ్మద్ పేరు ఖరారు కావడంతో టికెట్ ఆశించిన వాళ్లతో పాటు పార్టీలోని సీనియర్లలో అసంతృప్తి వ్యక్తమైంది. అనిల్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే వైసీపీ నేతలు గ్రూపులుగా విడిపోయారు. అనిల్కు చిన్నాన్న వరసయ్యే డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్తో పాటు నెల్లూరు నగరాభివృద్ధి సంస్థ చైర్మన్ ముక్కాల ద్వారకానాథ్, పార్టీ సీనియర్ నేత వైవి రామిరెడ్డి సహా పలువురు కార్పొరేటర్లు అనిల్కు దూరంగా ఉంటున్నారు. అనిల్ను నరసరావుపేటకు పంపడంతో అందరికీ ఆమోదయోగ్యమైన నేతను నెల్లూరు నగరానికి, నియోజకవర్గానికి ఎంపిక చేస్తారని భావించారు. కానీ ఎవరినీ సంప్రదించకుండా ఏకపక్షంగా సమన్వయకర్తగా ఖలీల్ అహ్మద్ని ఎంపిక చేయడంపై తీవ్ర అసంతృప్తి వ్యక్తమవుతోంది. పార్టీలోని నేతల్ని కలిసి తనకు మద్దతివ్వాలని కోరుతున్నారు ఖలీల్ అహ్మద్. కొందరు సానుకూలంగానే స్పందిస్తున్న సీనియర్లతో పాటు పార్టీ అనుబంధ సంఘాల నేతలు ఖలీల్ అహ్మద్తో అంటి ముట్టనట్లు వ్యవహరిస్తున్నారు. దీంతో నియోజకవర్గంలో పరిస్థితిని అనిల్ కుమార్ యాదవ్ దృష్టికి తీసుకువెళ్లారు ఖలీల్ అహ్మద్. మొదట్లో అలానే ఉంటుందని, కొద్ది రోజుల్లో అంతా సర్దుకుంటుందని అనిల్ చెప్పినట్లు సమాచారం. నెల్లూరు సిటీలో పరిణామాలను వైసీపీ అధిష్టానం గమనిస్తోందని, త్వరలోనే నేతలతో సమావేశం నిర్వహిస్తుందని అనిల్ వర్గం చెబుతోంది. కానీ పార్టీ నేతల నుంచి మద్దతు లేకపోతే ఎన్నికల్ని ఎలా ఎదుర్కోవాలని ఖలీల్ అహ్మద్ అనుచర వర్గం కలత చెందుతోంది. వైసీపీ అధిష్టానం వెంటనే ఈ విషయంలో జోక్యం చేసుకుని నేతలందరినీ ఏకతాటిపైకి తేవాలని కోరుతున్నారు.